Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome back to our channel. So ఇప్పుడే చూసుకున్నాను, అప్పుడే వీడియో పెట్టి ఇప్పటికీ ఫోర్ డేస్ అయితే అయిపోతుంది. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది కదా. అంటే ఈ మధ్య అయితే డైలీస్ వీడియో అప్ అప్లోడ్ చేస్తున్నాను, లేదు అంటే ఒకటి రెండు రోజులు గ్యాప్ అయితే ఉంటుంది. కానీ ఇంక ఈసారి అయితే ఫోర్ డేస్ అయితే గ్యాప్ వచ్చింది. ఇప్పుడే చూసి మళ్ళీ వెంటనే వీడియో అనేది ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఇస్తున్నాను. సో వీడియోస్ ఎందుకు పంపించట్లేదు అంటే ఇంకా ఇంటి దగ్గర tiles వేస్తున్నారు, ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళు వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది కదా. తర్వాత ఇంకా నాకు వీడియో తీసి ఎడిటింగ్ చేయడం, అప్లోడ్ చేయడం ఇవన్నీ అవ్వట్లేదు అనమాట. అందుకోసమే వీడియోస్ అనేవి పెట్టడం కుదరలేదు. సో ఇంకా అప్పుడు తీసిన వీడియో క్లిప్స్ అన్నీ కూడా ఇలా చిన్న చిన్న క్లిప్స్ని యాడ్ చేసి రోజు వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇంక ఈరోజు వ్లాగ్లో ఇక్కడ ఫస్ట్ అయితే నేను పైన వేసిన వాష్రూమ్కి సంబంధించిన tiles అనేవి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇలా కింద ఎలా అయితే వైట్ అండ్ గ్రే కాంబినేషన్లో తీసుకున్నామో పైన కూడా ఇదే కాంబినేషన్లో తీసుకున్నాము. అంతేకాకుండా ఇంకా వేరే రంగులు ఏమీ యూజ్ చేయకుండా ఇవైతేనే బాగుంటాయని దా అందుకని నేను అలా తీసుకున్నాను. సో వేరే వేరే కలర్స్ మోడల్స్ చాలా ఉంటాయి, కానీ నాకైతే ఎక్కువగా ఇలా వైట్ అండ్ గ్రే కాంబినేషన్లోనే నచ్చుతాయి అన్నమాట. లైట్ కలర్స్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాను ఇలాంటి వాటికి. సో అందుకోసమని అవే తీసుకున్నాను. సో అక్కడ ఎన్ని చూసినా సరే అవే కనిపిస్తున్నాయి, కంటికి అవే బాగా అనిపిస్తున్నాయి అన్నమాట. ఇంకా దానికోసం అవే సెలెక్ట్ చేసేసుకున్నాము. ఇంక ఇక్కడైతే ఫ్రంట్ ఎలివేషన్ అయితే ఇంకా మొన్నటి వీడియోలో కూడా చూపించినట్టున్నాను. ఇది ఫ్రంట్ ఎలివేషన్ అయితే చేస్తున్నారనమాట. ఈ ఫ్రంట్ ఎలివేషన్కి కూడా ఈ కలర్ అయితే తీసుకున్నాం, white and blue and grey, ఈ మూడు కాంబినేషన్లు కూడా తీసుకున్నాము. సో ఇవి అయితే చాలా బాగా నచ్చాయి నాకు. ఎలా ఉన్నాయో వీడియో చూసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. ఒక అంటే పైన కింద ఒకేలాగా బయటికి కనిపిస్తాయి కదా, ఒకేలాగా ఉంటే మెయిన్ డోర్ దగ్గర బాగుంటాయని నేను ఒకేలాంటివి అయితే తీసుకున్నాను. సో పైన వేస్తూ ఉన్నప్పుడే కింద నుంచి కూడా చూపిందామని కిందకైతే వచ్చేసాను అనమాట. కరెక్ట్గా బయటికి వెళ్ళి తీయడానికి వీలుగా లేదు, వాళ్ళు అడ్డుగా ఉన్నారు కదా అని ఇలా స్టెప్స్ పైకి ఎక్కేసి ఇక్కడి నుంచి అయితే వీడియో తీయడానికి కొంచెం చూపించడానికి అయితే ట్రై చేశాను. తర్వాత ఇంకా కింద కూడా వేసేసారు. అంటే ఈ వీడియోలో నేను త్రీ ఫోర్ డేస్ tiles వేసినప్పుడు తీసిన వీడియో క్లిప్స్ అన్నీ యాడ్ చేశాను అనమాట. ఇదైతే ఫస్ట్ డే ఎప్పుడైతే tiles వేయడానికి వచ్చారో ఆ రోజు వీడియో అన్నమాట ఇది. ఇంకా విండోస్ కూడా ఆల్రెడీ పెట్టించేసాం కాబట్టి విండోస్కి అలాగే ఇక్కడ ఉన్న టైల్స్కి మ్యాచింగ్ అనేది కుదిరింది అనిపిస్తుంది నాకు. సో వైట్ విండోస్ కాబట్టి ఇక్కడ వైట్ అండ్ బ్లూ గ్రే రెండు అన్ని త్రీ కలర్స్ కూడా వచ్చేసాయి కదా. సో బ్లూ కలర్ ఎందుకు తీసుకున్నాము అంటే ఇంకా బయట ఎక్కడైనా పెయింటింగ్ యూజ్ చేయాలన్న ప్లేస్లో లైట్ అండ్ డార్క్ కానీ ఏదో ఒకటి అందులోనే బ్లూ కలర్లో తీసుకుందాం అనుకుంటున్నాము. మేము కింద బెడ్రూమ్లో వేయించుకున్న పెయింటింగ్ కలరు అలాగే ఉంటుంది.
అందుకోసమే కొంచెం మ్యాచింగ్ అనేది బాగుంటుంది అన్నట్టుగా ఊహించుకుని అలా తీసుకున్నామన్నమాట. సో ఇందులో అంటే ఫస్ట్ నుంచి ప్లానింగ్ అనేది ఏమీ లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదైతే బాగుంటుంది కదా, అంటే ఎలాంటి tiles ఉంటాయో ఎలాంటి డిజైన్స్ ఉంటాయో మనకు తెలియదు కదా, దాన్ని బట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత సెలెక్ట్ చేసుకున్నాను. ఇవైతే కింద పార్కింగ్ ఏరియా, అంటే పార్కింగ్ ఏరియా కాదు, కింద వాష్ ఏరియా అనమాట. పార్కింగ్ ఏరియాకి వేరేవి తీసుకొచ్చాము, అవైతే ఇంకా వేయలేదు. సో నెక్స్ట్ వీడియోలో అవి కూడా చూపిస్తాను. సో ఇంకా వేయలేదు, ఇప్పుడు నేను వీడియో అప్లోడ్ చేసే టైంకి కూడా అవి వేయలేదన్నమాట. ఫస్ట్ అయితే నేను కింద వాష్ ఏరియా మొత్తం కూడా చూపిస్తున్నాను. ఇది బ్యాక్ సైడ్ వాష్ ఏరియాకి. సో వాష్ ఏరియాలో బ్యాక్ సైడ్ అలాగే సైడ్ ఒక ప్రహారీకి మధ్యలో సెంటర్లో వెళ్ళే ఉత్తరం వైపు ప్లేస్ అన్నమాట. ప్రహారీ మధ్యలో మనం నడిచి వెళ్ళడానికి వీలుగా ఉండేలాగా ప్లేస్ అనేది ఉంటుంది కదా, ఆ ప్లేస్ అన్నమాట. సో ఇక్కడ వచ్చి కింద వెలివేషన్ ఇది. సో ఫస్ట్ అయితే నేను చూపించలేదు కదా, అప్పటికి వేయలేదు ఆ వీడియో క్లిప్ తీసేసరికి. ఇది నెక్స్ట్ డే వేశారు కాబట్టి ఇది చూపిస్తున్నాను. నెక్స్ట్ డే ఫస్ట్ అయితే కింద ఫ్లోరింగ్ tiles చూపించాను కదా, అవి వేయకుండానే ఇవి వేసేసారు. ఇవి వేసిన తర్వాత అవి వేశారు. సో నేను రెండింటిని ఒకేసారి వీడియో అనేది క్లిప్ షూట్ చేసి ఇలా చూపించాను కాబట్టి వెనక ముందు వచ్చాయి అంతే. ఇదైతే ఫ్రంట్ అనమాట. ఇంకా చూసారు కదా, సైడ్ కూడా బార్డర్ అనేది పెట్టాలి, ఇంకా చాలా వర్క్ ఉంది. సో ఇంకా వాళ్ళు టూ డేస్ నుంచి కూడా వస్తాం వస్తాం అంటున్నారు. మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఉండే ఏరియాలో అయితే అక్కడ రైన్ పడుతుంది అన్నారు. ఇక్కడ మాకు లేదు కానీ వాళ్ళకి వర్షం పడుతుందని ఇంకా పెండింగ్ వేసేసారు. సో టూ డేస్ నుంచి వస్తారని చూస్తున్నాము. వాళ్ళు వస్తే మొత్తం ఇక్కడ వర్క్ అనేది ఫినిష్ అయిపోతుంది. ఎంత త్వరగా అయిపోతే అంత బాగుంటుందని చూస్తున్నాము. పైన అలాగే కింద కూడా వేయించేసామన్నమాట. మొత్తం ఈ బోర్డర్ మొత్తం కూడా వేసేసారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ పైన వచ్చి పైన బాల్కనీలో అలాగే వాష్ ఏరియా మొత్తానికి కూడా ఇలా తీసుకున్నాము. కింద పైన కూడా గ్రే అండ్ వైట్లోనే తీసుకున్నాం, కానీ కాస్తంత డిజైన్ అనేది మార్చామంతే. లేదు అంటే ఒకటే తీసుకుందాం అనుకున్నాము, కాకపోతే కొంచెం డిజైన్ మార్చి చూద్దామని ఇలా అయితే మార్చేసాము. ఇదైతే పైన వేయించాను. సో ఫస్ట్ అయితే కిందది చూసారు కదా, అవి వేయించాము కింద. ఇలా బాల్కనీలో మొదలుపెట్టిన నడక త్రీ మినిట్స్ అయినా సరే నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. వాష్రూమ్ దగ్గరికి వెళ్ళాలంటే అంత పొడవు ఉంటుంది మా హౌస్ వచ్చి. సో ఎక్కువగా లోపల నుంచే అటు ఇటు తిరుగుతూ ఉంటాం కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. నాకైతే ఒక్కొక్కసారి అనిపిస్తుంది మా ఇంటిని చూస్తే మల్లీశ్వరి సినిమాలో బ్రహ్మానందం గారు భోజనానికి పిలుస్తారు కదా వెంకటేష్ వెంకటేష్ గారిని. అప్పుడు వెంకటేష్ గారు భోజనానికి వెళ్తూ ఉంటే దారి తరగదనమాట ఎంతసేపు కూడా భో డైనింగ్ దగ్గరికి వెళ్ళడానికి. సో అలా అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు నడుచుకుని వెళ్ళడానికి ఎప్పుడు కూడా ఫీలింగ్ అనేది వస్తుంది. సో ఒక్కొక్కసారి నవ్వుకుంటూ ఉంటాము.
ఇంకా ఈ ప్లేస్ అంతా కూడా ఉత్తరం వైపు ప్లేస్ అనమాట, సెకండ్ ఫ్లోర్లో. సో ఇక్కడ సెంటర్లోంచి ఇలా లోపలికి అయితే వచ్చేసాను. ఇంకా లోపల చూడండి మొత్తం కూడా క్లీన్ చేయించాలి. ఇంకా పైన అనేది ఇప్పుడు ప్రస్తుతానికైతే వర్క్ చేయించట్లేదు కదా, చుట్టూ అయితే వర్క్ అనేది చేయించేస్తున్నాము ఇబ్బంది లేకుండా ఉండడానికి. ప్రస్తుతానికి మాకైతే కింద సరిపోతుంది. సో ఇది ఒకసారి క్లీన్ చేయించేసి ఇంకా కొన్ని పనులు అయితే ఉన్నాయి. త్వరలోనే తిరుపతి వెళ్తున్నాం అనమాట. ఇంకా వెళ్ళి వచ్చిన తర్వాత ఒక కొన్ని రోజులైతే రెస్ట్ తీసుకుని అప్పుడు పైన సీలింగ్ అండ్ tiles రెండు కూడా వేయించాలి. సో అవి నెమ్మదిగా చేసుకుందామని ముఖ్యంగా చేయాల్సిన పనులు, మాకు తిరగడానికి ఇబ్బంది లేకుండా ఉండాల్సినవన్నీ కూడా చేయించేసుకుంటున్నాం అయితే ప్రస్తుతానికి. సో ఇదైతే కింద వాష్ ఏరియాలో తీసిన వీడియో క్లిప్ ఇది. మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, ఇవి వేసేటప్పుడు చూపించలేదని వీడియో క్లిప్ ఉంటే దీన్ని అయితే యాడ్ చేశాను. పైన వేసినవైతే కొంచెం డార్క్ షేడ్లో, డార్క్ షేడ్ అనేది కాస్తంత ఎక్కువగా కనిపిస్తుంది, అంటే ఒక లైన్ లాగా కనిపిస్తుంది అనమాట. ఇదైతే అక్కడక్కడ రౌండ్గా కాస్తంత మంచు, పొగ మంచు టైప్లో కనిపిస్తుంది, స్మోక్ లాగా కనిపిస్తుంది అనమాట. ఈ టైల్ కూడా అంతే, స్మోక్ టైల్ అంటారు కదా అవన్నమాట. సో ఇంట్లోకి కూడా కాస్తంత ఇలాంటివి తీసుకున్నాను నేను. హాల్లో వేయించాం కదా, వాల్స్కి కానీ అలాగే కింద ఫ్లోరింగ్కి కానీ వేయించాం కదా, కొంచెం ఇలాంటివి తీసుకున్నాను. అవి కూడా నాకు అవి యూజ్ చేసినందుకు తెలిసింది, లైట్ కలరే తీసుకోవాలి ఎక్కడైనా సరే. కొంచెం హెవీ వర్క్ ఉంటుందేమో క్లీనింగ్ ప్రాసెస్లో అనుకుంటే చేయలేము అనుకున్న వాళ్ళు పర్వాలేదు, సో తీసుకోకపోయినా. కాకపోతే వైట్ అనేది చాలా బా బాగా కనిపిస్తుంది అనమాట. ఎక్కడ చూసినా బ్రైట్గా అనిపిస్తుంది. మనం క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఏముంటుంది చెప్పండి, మనకి మట్టి ఏమీ లోపలికి తీసుకురాం కదా, నడు నడుస్తూనే ఉంటాం కాబట్టి బాగానే ఉంటుంది. అందుకోసమే నేను ఇలా వైట్ అండ్ గ్రే తీసుకున్నాను. ఇంట్లో యూజ్ చేస్తున్నాను కాబట్టి దీని గురించి తెలిసి ఇది కూడా ఒక అందుకు మంచిదే. చాలామంది ఏంటంటే డార్క్ కలర్స్ వేసుకుంటే చాలా బాగుంటాయి అనిపిస్తుంది. సో డార్క్ కలర్ వేయడం వల్ల కాస్తంత చీకటిగా అనిపిస్తుంది, లైటింగ్ అనేది తక్కువగా అనిపిస్తుంది, బయటైనా సరే లోపలైనా సరే. ఇది నైట్ టైం చూస్తున్నారు కదా, వైట్ కలర్ ఎంత నీట్గా కనిపిస్తుందో. వేసేటప్పుడు తీసిన వీడియో ఇది. సో వైట్ కలర్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. ఇది క్లీనింగ్ చేసిన తర్వాత ఇంకా చాలా చాలా బాగుంటుంది. వర్క్ మొత్తం అయిన తర్వాత ఇంకా భలే ఉంటుంది. సో అందుకోసమే ఇవన్నీ ఆలోచించి ఇవైతే తీసుకోవడం జరిగింది. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే బయట ఎవరైనా సరే డార్క్ కలరే తీసుకుంటారు. కాకపోతే నేను కొంచెం డిఫరెంట్గా వైట్ కలర్ తీసుకున్నాను అనమాట. కింద పార్కింగ్ ప్లేస్లో అయితే డార్క్ కలరే తీసుకున్నాను. సో అది నేను అంటే లైట్ కలర్ డార్క్ కలర్ అని కాదు, కానీ మంచి కలర్ చూడ్డానికి చాలా బాగుండాలి అనే కలర్ని ఎంచుకుని తీసుకున్నాను అనమాట. సో ఇంక అన్నింటికి కూడా పైన ఇలా వెయిట్ అనేది పెట్టేస్తున్నారు.
ఇంకా టూ డేస్ బ్యాక్ ఇలా వెయిట్ అనేది పెట్టేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పటి వరకు రాలేదన్నమాట. అంటే నిన్న కానీ మొన్న కానీ రాలేదు. సో వాళ్ళు వస్తే చాలా స్పీడ్గా పని అనేది అయిపోదును. సో వాళ్ళు రావడం లేట్ అయింది కాబట్టి కొంచెం అయితే పెండింగ్ అవుతుంది. ఇంకా తిరుపతి కూడా వెళ్ళడానికి ఎన్నో రోజులు లేదు, అందుకే తొందరపడుతున్నాం మేము. త్వరగా వస్తే ఈ వర్క్ ఫినిష్ అయిపోతే బాగుండు, మొత్తం అన్నీ ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి అనిపిస్తుంది. ఇంకా వీళ్ళైతే వర్క్ మాత్రం చాలా బాగా చేస్తారు. చాలా దూరం నుంచి కొత్తపేట నుంచి వస్తున్నారనమాట. వర్క్ మాత్రం చాలా బాగా చేస్తారు. అలాగే మెటీరియల్ కూడా చాలా తక్కువ వేస్ట్ అవుతుంది. చాలామంది ఇంతకుముందు వచ్చిన వాళ్ళైతే, అంటే ఇంతకుముందు అంటే మేము ఫస్ట్లో కిచెన్కి, పూజ రూమ్కి, అలాగే బెడ్రూమ్లో కింద ఫ్లోరింగ్కి వేయించుకున్నాము. వాళ్ళు చాలా మెటీరియల్ అనేది వేస్ట్ చేసేసారు. ఇంకా అవన్నీ దృష్టిలో పెట్టుకుని మేము తర్వాత వచ్చిన వాళ్ళని అసలు మళ్ళీ వదలకూడదు, వీళ్ళ చేతే వేయించుకోవాలని ఫిక్స్ అయిపోయాము. ఇంకా రావడానికి అయితే కొంచెం బిజీ అయిపోవడం వల్ల సరిగ్గా రావట్లేదని ఒక్క ప్రాబ్లం ఉంది, కానీ వర్క్ అయితే మాత్రం చాలా బాగా చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ vlog అయితే ఇలా జరిగింది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తుంటే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.